మన అమ్మాయి పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయో చెప్పండి.
వారం రోజుల్లో నా మనవరాలు పెళ్లి పెట్టుకొని ఇంత ప్రశాంతంగా ఎలా ఉంటున్నారా?
Don't worry నానమ్మ, సిటీలో ఉన్న బెస్ట్ ఈవెంట్ ఆర్గనైజర్స్ వస్తున్నారు. మన రిక్వైర్మెంట్స్ ఏంటో చెప్దాం.
ఇంతకీ పెళ్లి ఎన్ని రోజులు ఉంది సార్?
One week.
చాలా బిజీ షెడ్యూల్ ఉంది సార్. మినిమం టెన్ డేస్ ముందు చెప్పినా అరేంజ్ చేయగలుగుతాం.
I'm sorry sir, we're busy this week. It won't be possible for us.
ఇంకొకటి ట్రై చేద్దామా?
హలో, నమస్తే.
Welcome, కూర్చోండి.
ఏంటి అందరూ డల్గా ఉన్నారు ఇలా?
అది ఏమైందంటే
One week.
Minimum ten days ముందు చెప్పినా అరేంజ్ చేయగలుగుతాం.
ఓ, అదే విషయం. దానికి అందరు డల్గా ఉంటారా? ఆ ల్యాప్టాప్ ఇవ్వండి. మీ రిక్వైర్మెంట్స్ ఏంటో చెప్పండి.
క్యాటరింగ్ చాలా బాగుండాలి బాబు.
డన్.
వీడియోగ్రఫీ చాలా క్వాలిటీగా ఉండాలి.
ఫినిష్డ్.
వెన్యూ దగ్గరికి దంపతుల ఎంట్రీ స్పెషల్గా ఉండాలి.
ఓ,
అందరూ మెచ్చే డెకరేషన్ కావాలి.
ఓకే.
లేడీస్ కోసం మెహందీ అరేంజ్మెంట్స్ కావాలి బాబు.
Finished. Perfect. Everything is booked uncle.
ఇంత షార్ట్ టైంలో ఎలా?
So simple. Book the party dot in ఈ సైట్లోని సిటీలో ఉన్న ఆల్మోస్ట్ అందరు ఈవెంట్ మేనేజర్స్ కొలాబరేట్ అయి ఉంటారు. సో దీంట్లో మీకు లాట్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. అది కూడా అంకుల్, వెన్యూ దగ్గర నుంచి రిటర్న్ గిఫ్ట్ దాకా ఎవ్రీథింగ్ వాళ్ళే చూసుకుంటారు with best price and all. పైగా అంకుల్, మనం వెళ్ళాల్సిన పని లేదు. Everything is book online.
Wow.
Booking మీరు ఆన్లైన్లోనే చేసుకోవచ్చు. పేమెంట్స్ కూడా మీరు ఆన్లైన్లోనే ట్రాన్స్ఫర్ చేయొచ్చు. త్రీ అవర్స్లో మీకు కన్ఫర్మేషన్ మెసేజ్ వచ్చిందంటే ఇంకా తర్వాత హ్యాపీగా కాలు మీద కాలేసుకుని రిలాక్స్డ్గా కూర్చోవచ్చు. మొత్తం ఏ టు జెడ్ వాళ్ళే దగ్గరుండి చూసుకొని విత్ క్వాలిటీ వర్క్తో ఇస్తారు. అది book the party dot in అంటే.